ఓ జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారని మా హస్బెండ్ని చూసి నాకైతే తెలిసింది. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. జున్ను పాలు ఎప్పుడు దొరుకుతాయి, ఎప్పుడు తినేద్దామని చూస్తూ ఉంటాను. ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా తినేవాళ్ళు, మాకు అక్కడ ఎవరో ఒకరు ఇస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడైతే ఎప్పుడూ ఎవరు ఇవ్వలేదు. సంవత్సరాల తరబడి పాలు పోపించుకుంటున్నా ఒక్కసారి కూడా ఇవ్వలేదు. కానీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి గేదెలు ఉన్నాయి. వాళ్ళది పక్కనే కొంచెం విలేజ్ అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి ఏదో పని మీద వచ్చి పాలు తీసుకొచ్చారు. ఇవైతే లీటర్ పాలు తీసుకొచ్చారు. నాకు ఒక్కదానికి ఇంత ఎక్కువైపోతుంది కదా, అందుకని నేను కొన్ని పాలు తీసుకొని మిగతా పాలు అయితే అమ్మ వాళ్ళకి పంపించేద్దామని ఉంచాను అనమాట. ఇవైతే నేను ఎలా చేశానంటే, యాక్చువల్గా అయితే ఈ ముర్రిపాలు అయితే ఎల్లో కలర్లు ఉంటాయి కదా బాగా, ఇవంత ముర్రిపాలు అనిపించలేదు నాకు తెలిసి. థర్డ్ డే ఫోర్త్ డే అయ్యి ఉంటుంది. ఇవైతే కొంచెం మరీ తెల్లగా లేవు, కొంచెం కలర్ అయితే కొంచెం ఒక లైట్ వైట్గా ఉన్నాయి అంతే అనమాట. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాసు నార్మల్ పాలు అయితే మిక్స్ చేశాను. మిక్స్ చేసేసి అలా అవైతే రెండు ఇవి రెండు తీసేసుకొని ఈ విధంగా అయితే చేశాను అనమాట. మిరియాలు యాలకులు బాగా దంచుకొని వేసేసుకున్నాను. ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను టేస్ట్కి సరిపడా. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది జస్ట్ ఆవిరి మీద ఉడికించుకోవడమే. మనకి పాలు చూసే అర్థమైపోతుంది. బాగా ముర్రిపాలు అయితే మాత్రం కొంచెం పాలు నార్మల్ పాలు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసుకి మూడు గ్లాసులు అలా పట్టేస్తాయి నార్మల్ పాలు. ఇవైతే ఒకటికి ఒకటే పట్టిందనమాట. అలా చూసి అంచనా ప్రకారం వేసుకోవడమే అనమాట. ఇంకా బాగా ఫస్ట్ డే పాలు అనుకోండి నాలుగు గ్లాసులు కూడా పట్టచ్చు. సో ఇలా అనమాట మన ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు, రేకులు లేకుండా ఆ ప్లేస్లో స్టాండ్ పెట్టుకొని ఏదైనా ఏదైనా ప్లేట్ పెట్టుకొని ఇలా గిన్నెల్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఆ తెప్పల్లో పెడితే కొంచెం టైం పడుతుంది. ఇలా వెడల్పాటి గిన్నెలో అయితే ఈజీగా కుక్ అయిపోతుంది. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే ఉడికిపోయింది. ఉడికిందో లేదో మనకు తెలియాలంటే నైఫ్ కానీ ఫోర్క్ స్పూన్ కానీ ఏదో ఒక స్పూన్ కానీ ఇలా టచ్ చేసి చూస్తే, ఇలా గుచ్చి చూస్తే పాలనేవి అంటుకోకుండా ఉండాలి. కొంచెం అంటుకున్నట్టు అనిపించింది. మళ్ళీ ఇంకొక వన్ మినిట్ అయితే ఉంచి కట్టేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, బెల్లంతో అయితేనే నాకు చాలా చాలా ఇష్టం. మీకు ఏ జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మీరే ప్రాసెస్లో చేస్తారో కూడా ఇలానో కాదో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇదైతే నాకు టూ త్రీ డేస్ అయితే ఉంచుకొని తిన్నానమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టం లేదో కూడా కామెంట్ చేయండి. మా హస్బెండ్కి అయిపోయాక ఒక పీస్ అయితే తిన్నారు. ఇంకోటి తినమంటే నాకు అస్సలు వద్దు, ఇంక నన్ను అడగద్దు అన్నారు. మొత్తం అంతా నేనే తినేసాను. మా అమ్మాయికి అయితే పెట్టలేదు. ఎందుకో కొంతమంది చిన్నపిల్లలకి పెడితే కాళ్ళు లాగేస్తాయి అది ఇది అంటారు, ఎందుకు వచ్చిన గోళ్ళని నేనైతే పెట్టలేదన్నమాట భయం వేసి. మా అమ్మాయి ఇదేంటి మమ్మీ అని అడుగుతుంది. మనం చిన్నప్పుడైతే ఏది భయం లేకుండా తినేసేవాళ్ళం కదా, ఇప్పుడు పిల్లలకి ఏం పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది. మీరేమంటారో కూడా కామెంట్ చేసేయండి. ఇంక ఇంతేనండి. కొంచెం వాటర్ అయితే వచ్చింది, బెల్లం వాటరు, అదైతే నేను తీసేసాను. తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. సూపర్గా ఉందన్నమాట.
ఎవరికి దొరికినా కూడా చాలా వరకు అందరూ తింటారు నాకు తెలిసి. మా పాలతని ఎన్నిసార్లు అడిగినా మా దగ్గర అయితే ఉండవండి, మేము ఆ గేదెలను అయితే మేము తెచ్చుకోము, వేరే గేదెలను తెచ్చుకుంటామని చెప్పాడు అనమాట. సో ఇంతే అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ ఒకసారి అయితే చూసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ అయితే ఉంటాయి మీకు యూస్ఫుల్ వీడియోస్. ఒక సిస్టర్ అయితే చాలాసార్లు నన్ను హెయిర్ వీడియో గురించి మెసేజ్ చేస్తున్నారు, తప్పకుండా చేస్తానండి. నాకైతే అసలు టైం ఉండట్లేదు అనమాట, కొంచెం హెల్త్ కూడా సరిగ్గా లేదు. సో తొందరలోనే పెడతాను.